వైసిపి ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో కల్తీ నెయ్యి వినియోగంపై నంద్యాల పట్టణంలో హిందూ ధార్మిక సంఘం మరియు టీడీపీ నాయకులు వేర్వేరుగా నిరసనలు తెలియజేశారు. వైసిపి ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదం తయారీలో నాణ్యత లేదని పరిశోధనలో గుర్తించడంతో దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపుతోంది. ఇందుకు నిరసనగా నంద్యాల పట్టణంలో హిందూ ధార్మిక సంఘం సభ్యులు మరియు టీడీపీ నాయకులు వేర్వేరుగా నిరసనలు తెలియజేశారు. నంద్యాల పట్టణంలో వెలిసిన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి శ్రీనివాస సెంటర్ వరకు నిరసన ర్యాలీ మంగళవారం సాయంత్రం నిర్వహించారు. గోవింద దీక్షాపరులు మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ కలియుగ వైకుంఠం తిరుమల క్షేత్రంలో దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదం కల్తీ చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ ప్రభుత్వ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు ధార్మిక వేదిక, ధార్మిక సదస్సును ఏర్పాటు చేసి దేవాలయాలను లోకల్లో ఉన్నటువంటి అనేక సంస్థలు ఉన్నాయి, ఆ సంస్థలకు అప్పచెప్పి స్వయంగా పరిపాలన చేసుకునేటువంటి విధంగా ఒక చట్టాన్ని తీసుకురావాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. ఇటువంటి చర్యలు మళ్లీ మళ్లీ జరగకుండా ప్రభుత్వాలు అయితేనేమి, టీటీడీ పాలక సంస్థ అయితేనేమి చర్యలు తీసుకోవాలి. దేవాలయంలో అనేక రకాలుగా అన్యమతస్తులు గుమికూడి ఉన్నారు. వారి వల్ల దేవాలయానికే కాదు హిందూ సమాజానికి కూడా చాలా చేటు చేకూరింది.
పరమ పవిత్రమైనటువంటి ఏడుకొండల వెంకటేశ్వర స్వామి వారి క్షేత్రమందున లడ్డు ప్రసాదం అయితేనేమి, ఇతర ప్రసాదాలు, నెయ్యి అనేది ఒక లడ్డుకే కాదు ఇతర ప్రసాదాలు కూడా వాడతారు. అటువంటి పరమ పవిత్రమైనటువంటి ప్రసాదాలలో జంతువు యొక్క ఆయిల్, వివిధ కళేబరాలకు సంబంధించిన ఆయిల్ కలపడము పరమ దారుణమ దారుణాతి దారుణమైన మహాపాపం ఇది. ఇటువంటి వారిని దేవదేవుడు వదలడు, శిక్ష అనుభవించక తప్పదు. ఇంకా కొంతమంది మహానుభావులు తెలివిమంతులు మాట్లాడుతున్నారు. ఆవు నెయ్యి మూడు వందల నాలుగు వందల యాభై అయితే పంది నెయ్యి వచ్చేసి కొవ్వు పంది కొవ్వు వచ్చేసి పదహైదు వందల రూపాయలని కూడా మాట్లాడే మహా మేధావులు కలిగిన మన దేశం ఇది. అటువంటి మహానుభావులు మన ప్రసాదాన్ని రాగితోనూ దాన్ని బంగారంతోనూ పోలుస్తున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో నాకు అర్థం కావడం లేదు.
గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతి లడ్డు ప్రసాదంలో జరిగిన అపచారంపై దేశవ్యాప్తంగా తీవ్ర దుమారమే రేపుతోంది. నాణ్యత లేని నెయ్యిని వినియోగించి జంతు మాంసంకు సంబంధించిన వాటిని వినియోగించినట్లు పరీక్షలలో తెలియటంతో హిందూ సంఘాలు, ప్రజా సంఘాలు, భక్తులు, రాజకీయ పార్టీలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇందులో భాగంగా పలు ఆలయాలలో సంప్రోక్షణ కార్యక్రమాలు చేపట్టారు. నంద్యాల జిల్లా కేంద్రంలో టీడీపీ నాయకులు మాజీ సీఎం జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేసి నిరసన తెలియజేయగా, నంద్యాలలోని నూనెపల్లె సర్కిల్ వద్ద టీడీపీ పార్టీ ఆధ్వర్యంలో మాజీ సీఎం జగన్ మరియు నంద్యాల మాజీ ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డిల దిష్టి బొమ్మలను దగ్ధం చేశారు. వైసీపీ ప్రభుత్వ పాలనలో తిరుమల తిరుపతిలో ఎన్నో అపచారాలు జరిగాయని లడ్డూ ప్రసాదంలో జరిగిన కల్తీపై తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో నాగరత్నమ్మ, హారిక పలువురు పాల్గొన్నారు.
తిరుపతి లడ్డును కాపాడండి, హిందూ ధర్మాన్ని కాపాడండి.
సంస్కృతిని ప్రపంచ దేశాలన్నీ చాటుకుంటున్నాయి. మన సంస్కృతి పక్కనే అందరూ తొంగి చూస్తున్నారు. అటువంటి పవిత్రమైన తిరుపతి తిరుమల దేవస్థానంలో తిరుపతి ప్రసాదం అయినటువంటి శ్రీవారి ప్రసాదం అయినటువంటి లడ్డు ప్రసాదాన్ని ఆ, అపవిత్రం చేసిన సందర్భంగా ఈ రోజు మేమందరం మహిళామణులం అందరం కలిసి నూనెపల్లె గ్రామస్తులం అందరం కలిసి ఆ, తిరుగుబాటు ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఉండేటువంటి అరాచకాన్ని ఈ రోజు ఎండగట్టడానికి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నాము. హిందువులో మనోభావాలను దెబ్బతీస్తే గన ఎప్పుడైనా గానీ దానికి తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. అటువంటి లడ్డూలో ఈ రోజు ఆ, అపవిత్రాన్ని చేస్తే దాన్ని రాజకీయంగా ఎండబెడుతున్నారు. కాదు, ఇది రాజకీయాలకు అతీతంగా మన హిందువుల యొక్క ధర్మాన్ని ధర్మో రక్షత రక్షత అన్నట్టు కాపాడుకోవడానికి ఈ రోజు ఒక ప్రయత్నం చేస్తున్నాము.
ఓఎస్ జగన్మోహన్ రెడ్డి పంది నూనెలు గాని బరగొడ్ల నూనెలు గాని ఇటువంటి నూనెలు తెచ్చి లడ్డులో దుర్మార్గమైన పని చేసినాడు కాబట్టి మేమందరం మహిళలు అందరం కలిసి గుడక కలిసి కట్టుకొని అందరము పెద్ద ఎత్తుగా భారీ ఎత్తులో మేము ఖండిస్తున్నాము. మన సాంప్రదాయాన్ని ఖచ్చితంగా ఖండిస్తున్నాము. మీరు ఇట్లా పనులు చేసినారని ఒక ముఖ్యమంత్రి గాని, ఒక ఎంపీ గాని, ఎమ్మెల్యే గాని, ఏ రాజకీయ నాయకుడైనా గాని ఇట్లాంటి పనులు చేయకూడదు. రవి రవి కూడా చెప్తున్నాం, అందరు భాగస్తులే, నన్ను కాక ఒకరు ఎంచుకో అనేది ఏం కాదు. రవి గాని, రవి కిషోర్ రెడ్డి గాని, ఆ శిల్పా చక్రపాణి గాని, ప్రతి ఒక్కరు ఎవరైనా అంతే.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.